హిమాలయాలలోని కైలాసము కంపించిన రోజు, త్రిలోకాలు వణికిన శబ్దము, శివుడి చేతిలో మెరుపులా మెరిసిన ఒక దివ్యాయుధము. అది మన చేతిలో ఉంటే విజయము తథ్యము. ఓటమి అనే పదమే తెలియని ఆయుధము. దాని పేరే విజయ ధనుస్సు. ఈరోజు ఈ దివ్యాయుధము జననం నుండి కర్ణుడి మరణం వరకు దాని అసలు ప్రయాణము తెలుసుకోబోతున్నారు. మరి అంతేకాకుండా ఈ విజయ ధనుస్సు శివుడి చేతిలో నుంచి కర్ణుడి చేతిలోకి ఎలా వచ్చింది? మరి ప్రస్తుతం ఈ యొక్క విజయ ధనుస్సు ఎక్కడ ఉంది? అర్జునుడి చేతిలో ఉన్నటువంటి గాండీవము గొప్పదా? కర్ణుడి చేతిలో ఉన్నటువంటి విజయ ధనుస్సు గొప్పదా? మరి కర్ణుడి చేతిలో విజయ ధనుస్సు ఉన్నప్పటికీ మహాభారతంలో ఎందుకు ఓడిపోయాడు? ఎందుకు మరణించాడు? అంతేకాకుండా ఈ విజయ ధనుస్సు వెనకాల ఉన్నటువంటి అనేక రకాల రహస్య విషయాల గురించి కూడా ఈ వీడియోలో మీ అందరికీ తెలియజేయబోతున్నాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్టయితే వీడియో కింద లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా విజయ ధనుస్సు వెనకాల ఉన్నటువంటి పురాణ కథ గురించి తెలుసుకుందాము. పురాణాల ప్రకారము ఈ బ్రహ్మాండమైన ధనుస్సును దేవశిల్పి అయిన విశ్వకర్మ ప్రత్యేకంగా సృష్టించాడు. సాధారణంగా శివుడి వద్ద పినాకం అనే ధనుస్సు ఉంటుంది. కానీ అత్యంత శక్తివంతమైన రాక్షసులను ఎదుర్కోవడానికి ఖచ్చితమైన విజయాన్ని చేకూర్చే ఒక విశిష్టమైన ఆయుధము కావాల్సి వచ్చింది. దాని పేరే విజయ ధనుస్సు. పూర్వము తారకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతడికి ముగ్గురు కుమారులు. వారి పేరే తారకాక్షుడు, కమలాక్షుడు, విద్యున్మాలి. వీరినే త్రిపురాసురులు అనే పేరుతో పిలుస్తారు. వీరు బ్రహ్మదేవుని గురించి తపస్సు చేసి ఎవరూ జయించలేని మూడు ఎగిరే నగరాలను వరంగా పొందారు. ఈ మూడు నగరాలు వేరువేరు లోకాలలో తిరుగుతూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ మూడు నగరాలు ఒకే సరళరేఖ మీదికి వస్తాయో అప్పుడు మాత్రమే ఒకే ఒక్క బాణముతో వాటిని ఛేదించేవాడు వారిని చంపగలడు. ఈ వరం పొందిన రాక్షసులు ముల్లోకాలను పీడించడం మొదలుపెట్టారు. దేవతలందరూ శివుడిని శరణు కోరారు. అప్పుడు శివుడు యుద్ధానికి సిద్ధమయ్యాడు. మరి విజయ ధనుస్సు త్రిపురాసురులను అంతం చేయడానికి శివుడు మేరు పర్వతాన్నే ధనుసుగా చేసుకున్నాడని కొన్ని కథలు కూడా చెప్పబడటం జరిగింది. ఈ యుద్ధంలో భాగంగా శివుడు విశ్వకర్మ చేసిన విజయ ధనుస్సును ధరించాడు. ఆ ధనుస్సు యొక్క శక్తి ఎంత అద్భుతమైనదంటే శివుడు దానిని ఎక్కుపెట్టినప్పుడు వెలువడిన టంకార ధ్వనికే రాక్షస సైన్యం వణికిపోయింది. సరైన సమయము రాగానే శివుడు ఆ ధనుస్సు నుండి పాశుపతాస్త్రము, దీనినే వృషు యొక్క బాణముగా చెప్పుకుంటాము, దానిని సంధించాడు. ఒకే ఒక్క దెబ్బతో మూడు నగరాలను బూడిద చేశాడు. ఆ ధనుస్సును ధరించి శివుడు అఖండ విజయాన్ని సాధించాడు. కాబట్టి దీనికి విజయ ధనుస్సు అనే పేరు స్థిరపడింది. శివుడి నుండి ఈ విజయ ధనుస్సు పరశురాముడికి ఎలా వెళ్ళిందో దాని వెనకాల ఉన్న కథ గురించి కూడా ఇప్పుడు తెలుసుకుందాము.
Tripurasura Samharam ముగిసిన తర్వాత శివుడు ఆ ఉగ్రమైన విజయ ధనుస్సును తన వద్ద ఉంచుకోలేదు. దానిని దేవతలకు రాజైన ఇంద్రుడికి ఇచ్చి భద్రపరచమని చెప్పాడు. అలా కొంతకాలం పాటు ఆ ధనుస్సు ఇంద్రలోకంలో ఉంది. పరశురాముడి యొక్క ప్రతిజ్ఞ. భూమిపై కార్తవీర్యార్జునుడి కుమారులు మరియు దుష్ట క్షత్రియుల అరాచకాలు పెరిగిపోయాయి. వారు పరశురాముడి తండ్రి అయిన జమదగ్ని మహర్షిని అన్యాయంగా చంపేస్తారు. దీంతో ఆగ్రహించిన పరశురాముడు భూమి మీద ఉన్న అధర్మపరులైన క్షత్రియులందరినీ సంహరిస్తానని ప్రతిజ్ఞ చేస్తాడు. కానీ అంతటి బలమైన రాజులను, వారి సైన్యాలను ఎదుర్కోవడానికి సాధారణ ఆయుధాలు సరిపోవు. శివుడి కోసము తపస్సు, పరశురాముడు దివ్యాస్త్రాల కోసము విలువిద్యలో మెలకువలు నేర్చుకోవడం కోసము కైలాసానికి వెళ్ళి శివుడిని ప్రసన్నము చేసుకోవడానికి ఘోరమైన తపస్సు చేశాడు. పరశురాముడి భక్తికి, పట్టుదలకు మెచ్చిన శివుడు అతనికి గురువుగా మారి సకల యుద్ధ విద్యలను నేర్పించాడు. శిక్షణ పూర్తయిన తర్వాత పరశురాముడు తన లక్ష్యాన్ని శివుడికి వివరిస్తాడు. అంటే దుష్ట క్షత్రియ సంహారము గురించి శివుడికి చెప్తాడు. అది ధర్మబద్ధమైన కోరిక అని గ్రహించిన శివుడు అతనికి ఆశీస్సులను అందిస్తాడు. అయితే ఆ రాక్షస రాజులను ఓడించడానికి అత్యంత శక్తివంతమైన ఆయుధం అవసరమని శివుడికి తెలుసు. అందుకే శివుడు ఇంద్రుడిని పిలిపించి తన వద్ద భద్రపరచమని ఇచ్చిన విజయ ధనుస్సును పరశురాముడికి ఇవ్వమని ఆదేశించాడు. అలా సాక్షాత్తు పరమశివుడి ఆజ్ఞతో ఇంద్రుడి చేతుల మీదుగా విజయ ధనుస్సు పరశురాముడికి దక్కింది. ఈ ధనుస్సు సహాయముతోనే పరశురాముడు 21 సార్లు భూమండలమంతా తిరిగి దుష్ట క్షత్రియులను అంతము చేసి విజయము సాధించాడు. పరశురాముడు ఈ ధనుస్సును కేవలం ధర్మస్థాపన కోసమే వాడాడు. తన అవతార కార్యము పూర్తయ్యాక అర్హుడైన శిష్యుడి కోసం వెతికి చివరకు దానిని కర్ణుడికి ఇచ్చాడు. పరశురాముడి నుండి కర్ణుడికి విజయ ధనుస్సు చేరడం అనేది మహాభారతములోని అత్యంత ముఖ్యమైన మరియు ఉద్వేగభరితమైన ఘట్టాలలో ఒకటిగా చెప్పుకోవచ్చు. ఇది గురు శిష్య బంధము, అబద్ధము మరియు శాపము చుట్టూ అల్లుకున్న కథ. దీనికి సంబంధించిన పూర్తి వివరాల గురించి ఇప్పుడు తెలుసుకుందాము. మహాభారతంలో విలువిద్యలో మేటి అర్జునుడు. ఆ అర్జునుడి కంటే విలువిద్యలో గొప్పవాడిగా కావాలనేది కర్ణుడి యొక్క కోరిక. దానిలో భాగంగా తన ప్రయాణం ఎలా ముందుకు సాగిందో ఇప్పుడు తెలుసుకుందాము. సారథి కుమారుడైన సుతపుత్రుడు కర్ణుడికి క్షత్రియులకు తప్ప ఇతరులకు విలువిద్య నేర్పనని ప్రతిజ్ఞ చేసిన ద్రోణాచార్యుల నుండి శిక్షణ లభించలేదు. ఆ సమయంలో బ్రాహ్మణులకు తప్ప ఇతరులకు విలువిద్య నేర్పనని మరో మహాగురువు పరశురాముడు కూడా చెప్పడం జరిగింది. అలాంటి సమయంలో కర్ణుడు తాను బ్రాహ్మణుడని అబద్ధము చెప్పి పరశురాముడిని ఆశ్రయించి శిష్యుడిగా చేరాడు.
పరశురాముడు కర్ణుడి ప్రతిభను చూసి అబ్బురపడ్డాడు. అతనికి సకల దివ్యాస్త్రాలను, ముఖ్యంగా బ్రహ్మాస్త్ర ప్రయోగ రహస్యాలను నేర్పించాడు. గురు దక్షిణగా ధనుస్సు కర్ణుడి యొక్క భక్తి, శ్రద్ధ మరియు అద్భుతమైన ప్రతిభకు పరశురాముడు ఎంతో సంతోషించాడు. తన శిక్షణ పూర్తయ్యే సమయానికి గురుదక్షిణగా తన వద్ద ఉన్న అత్యంత శక్తివంతమైన దివ్యాస్త్రాలను, వాటిలో ముఖ్యమైనదైనటువంటి విజయ ధనుస్సును కర్ణుడికి ప్రసాదించాడు. ఈ ధనుసును ఇస్తూ పరశురాముడు కర్ణుడిని ఆశీర్వదించాడు. ఓ శిష్య, ఈ విజయ ధనుస్సు దేవతల శక్తులను కలిగి ఉంది. దీనిని ధరించినంత కాలము నీకు యుద్ధంలో ఓటమి ఉండదు. ముల్లోకాలలో కూడా నిన్ను ఓడించే శక్తి ఎవరికీ ఉండదు. ఇది నీకు విజయాన్ని ప్రసాదిస్తుందని చెప్పడం జరిగింది. మరి అలాంటి పరశురాముడు ఒకసారి కర్ణుడిని శపించడం జరిగింది. దాని వెనకాల ఉన్న కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ఒకరోజు పరశురాముడు అలసిపోయి కర్ణుడి తొడపై తలపెట్టుకుని నిద్రపోతున్నాడు. ఆ సమయంలో ఒక కీటకము కర్ణుడి తొడను రక్తం వచ్చేలా తొలిచింది. కర్ణుడు తన గురువు నిద్రకు భంగం కలగకూడదని ఆ బాధను భరిస్తూ అలాగే ఉండిపోయాడు. రక్తం పరశురాముడి శరీరాన్ని తాకడముతో ఆయన నిద్రలోంచి మేల్కొన్నాడు. బ్రాహ్మణునికి అంత బాధను భరించే శక్తి ఉండదని, కేవలం క్షత్రియ వీరుడు మాత్రమే అంతటి సహనాన్ని ప్రదర్శించగలడని పరశురాముడు గ్రహించాడు. వెంబడే కర్ణుడిని ప్రశ్నించగా తాను బ్రాహ్మణుని కాదని సుతపుత్రునని అబద్ధం చెప్పిన విషయాన్ని ఒప్పుకున్నాడు. దీంతో ఆగ్రహించిన పరశురాముడు తన దగ్గర అబద్ధం ఆడినందుకు కర్ణుడిని శపించాడు. ఓ కర్ణ, నీవు నా వద్ద నేర్చుకున్న అస్త్ర విద్యలన్నీ, ముఖ్యంగా అత్యంత విలువైన బ్రహ్మాస్త్ర ప్రయోగము నీకు అత్యంత అవసరమైన యుద్ధ సమయంలో మర్చిపోతావుగాక అని పరశురాముడు కర్ణుణ్ణి శపించటం జరిగింది. కర్ణుడి ప్రతిభకు మెచ్చి పరశురాముడు ప్రేమతో విజయ ధనుసును ఇచ్చాడు. కానీ కర్ణుడు చెప్పిన అబద్ధం బయటపడడంతో ఆగ్రహించిన పరశురాముడు ఆ అస్త్ర విద్యలన్నీ మరిచిపోయేలా శపించాడు. అంటే కర్ణుడి వద్ద విజయ ధనుస్సు అనే దివ్యమైన ఆయుధం ఉంది. కానీ దానిని సమర్థవంతంగా ఉపయోగించడానికి అవసరమైన బ్రహ్మాస్త్ర మంత్రాల శాపం కారణంగా చివరికి గుర్తుకు రాలేదు. ఇదే కురుక్షేత్ర యుద్ధంలో కర్ణుడి పతనానికి ప్రధాన కారణం మారింది. ఇప్పుడు విజయ ధనస్సు అనేది ప్రస్తుతం భూమిపై ఎక్కడ ఉంది? ఆ దివ్యాయుధానికి సంబంధించిన కొన్ని రహస్యాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. విజయ ధనుస్సు అనేది దివ్యాయుధం. మహాభారతంలోని కథనం ప్రకారము ఇది ప్రస్తుతం భౌతిక ప్రపంచంలో లేదు. మరి మహాభారత యుద్ధంలో కర్ణుడు వీరమరణం పొందిన తర్వాత అతని చేతిలో ఉన్న విజయ ధనస్సు నేల మీద పడింది.
మరి పౌరాణిక ఆయుధాల స్వభావం ప్రకారం ఒక దివ్యాయుధం యొక్క లక్ష్యం పూర్తయిన తర్వాత లేదా దానిని ధరించిన వీరుడు మరణించిన తర్వాత అది తిరిగి తన మూల దేవత లోకానికి వెళ్తుంది. అంటే ఇంద్రుడి వద్దకు లేదా శివుడి వద్దకు చేరుకోవటం జరిగింది. విజయ ధనుస్సు కూడా అలాగే స్వర్గానికి తిరిగి వెళ్ళిందని పురాణాలు చెప్పడం జరిగింది. ప్రస్తుత కాలంలో ఈ విజయ ధనుస్సు కేవలం పౌరాణిక కథనాలలో, దేవత లోకాలలో మాత్రమే ఉందని విశ్వసిస్తారు. విజయ ధనుస్సు హిందూ పురాణాలలో అత్యంత శక్తివంతమైన మరియు అద్భుతమైన దివ్యాయుధాలలో ఒకటి. దీనికి అనేక విశిష్టమైన ప్రత్యేకతలు ఉన్నాయి. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ఈ ధనుస్సు యొక్క పేరులోనే విజయ ఉంది. ఈ ధనుస్సును ధరించి యుద్ధం చేసే వీరుడిని దేవతలు, రాక్షసులు, మనుషులు ఎవ్వరూ ఓడించలేరనే ప్రతీతి. ఇది విజయాన్ని ఖచ్చితంగా చేకూరుస్తుంది. ఈ ధనుస్సు కర్ణుడి చేతిలో ఉన్నంత వరకు అతన్ని సంహరించడం అసాధ్యము. కర్ణుడు దీనిని పక్కన పెట్టి రథచక్రము చేస్తున్నప్పుడే అతడి పతనము జరిగింది. ఈ ధనుసును సాక్షాత్తు దేవశిల్పి అయిన విశ్వకర్మ సృష్టించాడు. ఇది మొదట శివుడి వద్ద, ఆ తర్వాత ఇంద్రుడి వద్ద, తర్వాత పరశురాముడి వద్ద, చివరికి కర్ణుడి వద్దకు చేరిన అరుదైన పవిత్రమైనటువంటి ఆయుధంగా చెప్పుకోవచ్చు. ఈ విజయ ధనుస్సు యొక్క నారిని మోగించినప్పుడు వచ్చే శబ్దం సాధారణమైనది కాదు. ఆ ధ్వని ఉరుములా భీకరంగా ఉండి శత్రు సైన్యాలలో గుండెల్లో భయాన్ని, వణుకును పుట్టిస్తుంది. ఈ ధనుస్సు యొక్క శక్తి అర్జునుడి వద్ద ఉన్న గాండీవము కంటే ఏమాత్రము తక్కువ కాదని కొన్ని కథనాల ప్రకారము దానికంటే మరింత శక్తివంతమైనదిగా భావిస్తారు. గాండీవము అలుపెరగకుండా బాణాలను సంధించగలదు. అదేవిధంగా విజయ ధనుస్సు కూడా అపారమైన దివ్యాస శక్తిని కలిగి ఉంటుంది. మరి ఈ ధనుసును సాధారణ ఆయుధాలతో కానీ అస్త్రాలతో కానీ విచ్ఛిన్నం చేయడము అసాధ్యము. ఇది యుద్ధంలో ఎలాంటి దెబ్బలు తగిలినా చెక్కు చెదరదని, ఈ ప్రత్యేకతల కారణంగానే కర్ణుడు తన శాపాలు మరియు రథచక్ర సమస్యలు ఎదురయ్యే వరకు విజయ ధనుస్సును ధరించి అజేయంగా యుద్ధము చేయగలిగాడు. శివుడి చేతిలో సృష్టించబడిన విధ్వంసం, పరశురాముడి చేతిలో సాధించిన విజయాలు ఈ ధనుస్సు యొక్క గొప్పతనాన్ని చాటుతాయి. అందుకే కురుక్షేత్ర యుద్ధంలో శ్రీకృష్ణుడు కర్ణుడు విజయ ధనుస్సుతో ఉన్నప్పుడు అర్జునుడిని హెచ్చరించాడు. మహాభారత యుద్ధంలో కర్ణుడు తన విజయ ధనుస్సును కేవలం 17వ రోజున మాత్రమే ఉపయోగించాడు. అంతకుముందు రోజుల్లో భీష్ముడు, ద్రోణుడు, సేనాధిపతులు ఉన్నప్పుడు కర్ణుడు సాధారణ ధనుస్సుతోనే యుద్ధం చేశాడు. 17వ రోజు శల్యుడు సారథిగా కర్ణుడి చేతిలో విజయ ధనుస్సుతో యుద్ధరంగంలోకి దిగినప్పుడు పాండవ సైన్యం అతన్ని చూసి భయపడింది. ఆ రోజు కర్ణుడు అద్భుతమైన పరాక్రమాన్ని ప్రదర్శించాడు. కర్ణుడు విజయ ధనుస్సుతో అర్జునుడి గాండీవం యొక్క నారిని అనేకసార్లు తెంచాడని, శ్రీకృష్ణుడే కర్ణుడి పరాక్రమాన్ని మెచ్చుకున్నాడని కొన్ని కథనాలు చెబుతాయి. విజయ ధనుస్సు ఉన్నా కర్ణుడు ఎందుకు ఓడిపోయాడు? విజయ ధనుస్సు చేతిలో ఉన్నంత కాలం కర్ణుడిని ఎవరూ చంపలేరు. కానీ కర్ణుడి మరణానికి ఆ ధనుస్సు లోపము కారణము కాదు.
అతనికి ఉన్న శాపాలు మరియు పరిస్థితులు కారణం. కర్ణుడి రథం భూమిలో కూరుకుపోయింది. ఆపద సమయంలో బ్రహ్మాస్త్ర మంత్రాలు గుర్తుకు రాకపోవడము, రథచక్రాన్ని ఎత్తడానికి కర్ణుడు తన చేతిలోని విజయ ధనుస్సును కింద పెట్టాల్సి వచ్చింది. సరిగ్గా ఆ సమయంలోనే కృష్ణుడి ఆదేశం మేరకు అర్జునుడు చేతిలో ఆయుధము లేనటువంటి కర్ణుడిని సంహరిస్తాడు. ఈ విధంగా కర్ణుడు యుద్ధ భూమిలో మరణించటం జరుగుతుంది.